అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అభిమన్యుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చేసి ధర్మరాజు గారు తన నియమములన్నీ పూర్తి చేసి బయలుదేరి వచ్చేదాకా వాడి చేత రాజ్యం ఏలిద్దాం, వచ్చాక ధర్మరాజు గారికి రాజ్యం అప్పగిద్దాం అన్నాడు ఏకంగా. అప్పుడు ఎందుకనంటేట లేకపోతే కాలం మించిపోతుంది, దుర్యోధనాదులు బాగా పాతుకుని పోతారు, తర్వాత జయించడం అంటే కష్టం అవుతుంది. ఇప్పుడే చెయ్యాలి మనం. స్వాభ్యాం భుజాభ్యాం అజితాంతు భూమిం నేచ్చేత్ కురుణాం వృషభ కథంచిత్ అన్నాడప్పటికి బలరాముడి అభిప్రాయాన్ని వదిలేశాడు శ్రీకృష్ణుడు. వదిలేసి సాత్యకితో అన్నట, అసంశయం మాధవ సత్యమేతద్దు, నువ్వు చెప్పింది బాగుంది అబ్బాయి అన్నాడు. మధు అనే ఆయన వంశంలో జన్మించారు గనక యాదవులందరూ కూడా మాధవులు కూడాను. విష్ణుమూర్తి ఇక్కడ తమాషా ఏమిటంటే విష్ణుమూర్తికి ఉన్న పేర్లన్నీ కృష్ణుడికి ఉన్నాయి. అక్కడ విష్ణుమూర్తికి వచ్చిన కారణం వేరు, ఇక్కడ కృష్ణుడికి వచ్చిన కారణం వేరు. మళ్ళీ ఆ ప్రతి పేరు విష్ణుమూర్తి నామములన్నీ తనకు వచ్చినా ఈ అవతారంలో మళ్ళీ ప్రత్యేకించి సంపాదించుకున్నాడు ఈ పేర్లన్నీ కూడాను. అది ప్రతి చాలా నామములకు ఇక్కడ అర్థములు విడిగా కనిపిస్తూ ఉంటాయి.
అలాగా వీళ్ళందరూ కూడా మాధవులే. సాత్యకితోటి అంటాడనమాట, నువ్వు చెప్పింది నిస్సందేహంగా ముఖ్యమైనటువంటిదే. అయితే ఒక్క మాట చెబుతాను, ధర్మరాజు గారితో వచ్చిన చిక్కు ఏమిటంటే, ఈయన 13 సంవత్సరముల తర్వాత అయినా రాజ్యం మనం సంపాదించి పెడితే ఆయన స్వీకరిస్తాడని మనం అనుకోవడానికి వీలు లేదు. స్వాభ్యాం భుజాభ్యాం అజితాంతు భూమిం నేచ్చేత్ కురుణాం వృషభ కథంచిత్. మనం ఎంత కావలసిన వాళ్ళమైనా, మన మీద ఆయనకి ఎంత ప్రేమ ఉన్నా, మనం అతి ముఖ్యులమని అనుకున్నప్పటికీ మన సహాయం స్వీకరించవచ్చును కానీ మనం పూర్తిగా సంపాదించి పెడతాం నువ్వు స్వీకరించు అంటే ఏదో చేతకాని వాడు ఇతరుల సహాయంతో నిలబడినట్లుగా ఆ రాజ్యాన్ని స్వీకరించడానికి ధర్మరాజు గారు అంగీకరించడు. అందువల్ల ఆయన అభిప్రాయం మనం తెలుసుకుని తదనుగుణంగా చెయ్యాలి అంటాడు. సరిగ్గా ఇక్కడ జాంబవంతుడు స్థానంలో కృష్ణుడు ఉన్నాడు. ఆంజనేయుల వారు సీతను చూచి తిరిగి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాము అని సముద్రపు ఒడ్డున అందరూ కూర్చుని ఆలోచిస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట అంటూ ఉంటే ఎందుకు మళ్ళీ వెళ్ళి ఇక్కడి నుంచి రాముల వారికి సుగ్రీవుడికి చెప్పడమును వాళ్ళు మళ్ళీ సైన్యాన్ని తీసుకుని బయలుదేరడం ఇదంతా ఎందుకు, వెళ్ళిపోయి రావణాసురుని సంహరించి సీతను తీసుకొచ్చేద్దాం అంటాడు ఒకడు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో. అప్పుడు జాంబవంతుడు అంటాడు కదా, ఆయన అభిప్రాయం మనం తెలుసుకోవాలి. సీతను తీసుకుని రావడం, రావణాసురుని సంహరించడం ఇది మాత్రమే ప్రధానం కాదు. కార్యము ఏ విధముగా జరగవలెనని రాముడు అనుకుంటున్నాడో ఆయన అభిప్రాయం తెలుసుకుని అలా జరగడానికి మనము ఆ అనుకూలమైన ప్రయత్నం చెయ్యాలి తప్పడిచి మనకు తోచినట్టు చేసేయడానికి చూసి రమ్మన్నారు, చూసి వచ్చాము. ఆ మాట వెళ్ళి అయ్యా చూసాము, తర్వాత ఏం చేయమంటారు అని ఆయన్ని మనం అడగాలి తప్పొడిచి అంతకు మించి మనం వ్యవహరించడానికి వీలు లేదు అని జాంబవంతుడు అక్కడ సూచిస్తాడు. అట్లాగనే ధర్మరాజు గారు మన తోటి మాట్లాడేటప్పుడు మన సహాయం ఆయన స్వీకరిస్తూనూ ఉండి ఉండొచ్చు, మిక్కిలి వినయంతో ఆయన మాట్లాడుతూనూ ఉండి ఉండవచ్చు, అన్నీ బాగున్నాయి. కానీ ఆయనను పూర్తిగా నువ్వు కూర్చో మేము తీసుకుని వస్తాము అని చెప్పని ఇలాగ చెబితే ఆయన గారు ఆయన అక్కడ కూర్చునే ఉన్నాడు, వింటూనే ఉన్నాడు, ఆయన అంగీకరించకపోవచ్చు. ఎందుకనంటే నశేష కామాన్న భయాన్న లోభాద్ యుధిష్ఠిరో జాతు జహ్యాత్ స్వధర్మం భీమార్జునౌ చాతిరథౌ యమౌ చ తథైవ కృష్ణా ద్రుపదాత్మజేయం. భయం వల్ల గాని, కోరిక వల్ల గాని, ఇతర కారణముల వల్ల కాని స్వధర్మమును విడిచిపెట్టేటటువంటి వాళ్ళు కారు వీళ్ళు పాండవులు అందరూ కూడాను, అలాగే ద్రౌపది కూడాను. అందువల్ల ధర్మమునకు విరుద్ధం తను జయిస్తే ఏమి, తన తరఫున ఇంకొకళ్ళు వెళ్ళి జయిస్తే ఏమి, అది ఇప్పుడు చేయవలసిన పని కాదు అని ఆయన అనుకున్నప్పుడు ఆ రకంగా మనం చేయడము మంచిది కాదు.
యదాతు పాంచాలపతిర్మహాత్మ, మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు బయలుదేరి వస్తారో, ధర్మరాజు గారు ఎప్పుడు జయిద్దామని చెప్పని అనుకుంటాడో, తదైవ సర్వే రిపవోహినస్యుహు, అప్పుడే ఈ శత్రువులందరూ లేకుండగా మనం చేద్దాము, అంతే తప్ప విడిచి ఇప్పుడు మనము ధర్మరాజు గారి అభిప్రాయానికి వ్యతిరేకంగా చేయడం మంచిది కాదు. అయినా ఆయన ఏమంటాడో అన్నాడు ఇంతదాకా చెప్పి కృష్ణుడు. అంటే సరిగ్గా ధర్మరాజు గారు అన్నట, కృష్ణస్తు మాం వేద యథావదేక కృష్ణంచ వేదాహమథో యథావతు అన్నాడు. నా సంగతి తెలిసినవాడు కృష్ణుడు, కృష్ణుడు సంగతి తెలిసిన వాడిని నేను అన్నాడు ధర్మరాజు గారు. యథావత్ యథార్థముగా ధర్మరాజు అంటే ఏమిటో శ్రీకృష్ణుడికి తెలుసు, శ్రీకృష్ణుడు అంటే ఏమిటో నాకు తెలుసును అన్నాడు. అంటే భగవత్తత్వము ధర్మమునకు తెలుసు, ధర్మము యొక్క స్వరూపం ఏమిటో భగవంతునికి తెలుసు అని ఆయన చెప్పాలి. ఆయన ఇది ధర్మం అంటే అది ధర్మం అంతే, ఆయన ఇది ధర్మం కాదు అంటే కాదు. అలాగే భగవంతుని పొందటము కూడా ధర్మ మార్గము చేతనే కావాలి. పురుషార్థములలో ధర్మార్థ కామ మోక్షములు 4 పురుషార్థములు అన్నారు. మోక్షము పరమ పురుషార్థము అన్నారు. అందుకే పరమార్థము అంటారు దాన్ని. పరమార్థం అనడంలో ఉద్దేశం అది, అన్నింటికంటే గొప్ప పురుషార్థము అని చెప్పడం. ఇందులో ధర్మమునకున్న సాధన ప్రత్యేకత ఏమిటంటే ఇది సాధనము సాధ్యము కూడా. ధర్మమును కూడా ధర్మము ప్రకారమే సాధించాలి. మిగిలిన పురుషార్థములు మూడింటిని అర్ధకామ మోక్షములను ధర్మము ప్రకారమే సాధించాలి. అది అక్కడ ఉన్నటువంటి విశేషం. కనుక శ్రీకృష్ణునికి నన్ను గురించి తెలుసు, నాకు శ్రీకృష్ణుని గురించి తెలుసు. కాలము గురించి శ్రీకృష్ణునికి బాగా తెలుసు. అకాలమునందు చేసినటువంటి దానివల్ల సరైనటువంటి ఫలితం ఇవ్వదు. తదారణే త్వంచ శని ప్రవీర సుయోధనం జేష్యసి కేశవశ్చ. ఏది సరైన సమయం అని శ్రీకృష్ణుడు నిర్ణయిస్తాడో అప్పుడే నువ్వు నిన్ను వద్దనటం లేదు, నిన్ను నిరుత్సాహపరుస్తున్నామని అనుకోకు. ఓ మూల ధర్మరాజు గారి కష్టములు చూడలేక వచ్చి సహాయం చేస్తాను ఆయన అంటూ ఉంటే ఆయన నిరుత్సాహపరిచే మాటలు ధర్మరాజు గారు అంటే ఏదో నువ్వు బాధపడుతున్నావని నేను అన్నాను, కానీ నీకే అక్కర్లేకపోతే నాకెందుకు అనే నిరుత్సాహం వంటిది కలగవచ్చు, అవతల వాడికి విరక్తి వంటిది కలగవచ్చు. అది జరగడం మళ్ళీ ఇష్టం లేదు. అంచేత సరైన సమయంలో దుర్యోధనుని జయించే పని నువ్వు ప్రత్యేకించి చేద్దుగాని.
ధర్మం విషయంలో మాత్రము పొరపాటు పడడానికి వీల్లేదు. ద్రష్టాస్మి భూయః సుఖిన సమేతాన్ అన్నాడు ధర్మరాజు గారు. ఎంత నిగ్రహం వచ్చుకోండి, మీరందరూ సుఖంగా ఉండగా మరొకసారి మీ దర్శనం చేస్తానని మళ్ళీ కలుద్దాం అన్నాడు ధర్మరాజు గారు. అన్నాడప్పటికి ఇంకేముంది, అందరూ కూడా సరే సరే అన్నారు, నమస్కారాలు చేశారు. ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు సెలవు తీసుకున్నారు, బయలుదేరి వెళ్ళారు. ధర్మరాజు గారు మామూలు ప్రకారం ఈయన తీర్థయాత్రను సాగిస్తున్నాడు. ఎక్కడికక్కడ ఆయా తీర్థముల ప్రత్యేకతను గురించి, క్షేత్రముల ప్రత్యేకతను గురించి చెబుతూ ఉంటే, కూడా ఉన్నటువంటి లోమశ మహర్షి చెబుతూ ఉంటే, ఈయన అక్కడక్కడ చేయవలసిన వాటిని అన్నింటినీ కూడా ఆచరిస్తూ వీళ్ళు వెడుతున్నారు. త్రేతా ద్వాపర యుగముల సంధి అని చెప్పదగినటువంటి నర్మదా తీర ప్రదేశాన్ని చూచారు, వైడూర్య పర్వతాన్ని చూచారు. అక్కడ చ్యవనుడు శర్యాతి చేతను యజ్ఞము చేయించినటువంటి ప్రదేశానికి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రదేశాన్ని చూపిస్తూ లోమశ మహర్షి ధర్మరాజు గారికి దాని విశేషాన్ని చెప్పాట. ఇక్కడ స్వయంగా వచ్చి కూర్చొని ఏ యజ్ఞముల్లోనైనా అగ్నిముఖావై వేదాహ అని అగ్నిహోత్రంలో మనం హోమం చేస్తే ఆ హవ్యమును ఆయన మోసుకుపోయి దేవతలకు అందిస్తే దేవతలు స్వీకరిస్తారు. అటువంటిది ఇక్కడ చ్యవనుడు హోమము చేస్తే అందరూ వచ్చి బంతులు తీరి కూర్చుని శర్యాతి చేతను చేయించినటువంటి యజ్ఞములో హవ్యమును స్వీకరించారు. స్వయముగా మొట్టమొదటిసారిగా అశ్విని దేవతలు ఇక్కడ హవ్యమును స్వీకరించారు అని అక్కడ ఉన్నటువంటి విశేషము చెప్పాడు. దానికి అడ్డు చెప్పినటువంటి దేవేంద్రుని బాహువుని కదలకుండగా చేశాడు చ్యవనుడు. అలాగే సుకన్యను వివాహం చేసుకున్నటువంటిది కూడా ఇక్కడే అని ఆ ప్రదేశం యొక్క వివరములు చెబుతూ ఉంటే, విశేషములు చెబుతూ ఉంటే ధర్మరాజు గారికి చాలా విచిత్రంగా ఉంది. ఒక మహర్షి దేవేంద్రుని హస్తమును స్తంభింపజేయడం అన్నది చాలా విశేషము. చ్యవనుని వృత్తాంతము కొంచెం చెప్పవలసినది అని ధర్మరాజు గారు ప్రార్థించాడు. ప్రార్థిస్తే లోమశ మహర్షి వివరములన్నీ కూడా చెబుతున్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.